రైట్, పల్లెల్లో మాత్రం స్థానిక ఎన్నికల సందడి నెలకొని ఉంది. ఎక్కడ చూసినా కూడా ఇదే మాట, ఇదే ముచ్చట. ఏ నలుగురు కలిసినా కూడా, ఏ రచ్చబండ దగ్గర కలిసినా కూడా ఒకటే మాట, సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు. తమ గ్రామాభివృద్ధి కోసం ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది, ఈ 5 సంవత్సరాల పాటు తమ భవితవ్యాన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైతే పక్కాగా అమలు చేస్తారో, ఎవరైతే మాకు న్యాయం చేస్తారో, ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇతర ఏ సంక్షేమ పథకమైనా ఏ అభివృద్ధి పథకమైనా ఎవరైతే తమకు అందిస్తారో అనే చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మనం ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లా నల్గొండ మండలం పెద్ద సూరారం గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి గుండె నాగమ్మ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు తను మనతో పాటు ఉన్నారు. తను ఒకవేళ సర్పంచ్గా విజయం సాధిస్తే తాను ఏం చేయబోతున్నారు, ప్రజలను ఏమి అడిగి ఓట్లు అభ్యర్థిస్తున్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి నాగమ్మ గారు, ఎట్లుంది, మీరు జనాలకు వెళ్తున్నారు, ఏమంటున్నారు జనాలు, ఏమంటున్నారు?
అందరికీ నమస్తిస్తున్నాను. మేము అందరికీ సాయం చేస్తాము. మా కోట్లు వేసి గెలిపియాలి. ఏ పనులు ఉన్నా మేము చేసుకుంటాం, చూసుకుంటాం. నా కోట్లు వేసి గెలిపిస్తే అందరికీ నమస్తే పెట్టుకుంటూ వస్తాం. కత్తెర గుర్తు కోటేయాలన్నా కత్తెర గుర్తు ఓటేసి గెలిపిస్తే అన్నలారా అక్కలారా మేము అందరికీ నమస్తే పెడుతున్నా. అన్నీ చేస్తాం, అన్ని పనులకు అన్ని అందుబాటులో ఉంటా నేను.
రైట్, ఇదే విషయాన్ని మాట్లాడడానికి గుండె నాగమ్మ గారి భర్త గుండె వెంకన్న గారు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు మీ సతీమణి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు, ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు, ఎట్లా ఉంది ప్రజల నుంచి స్పందన, ఏం చెప్తారు మీరు టోటల్గా ఈ గ్రామం గురించి?
పెద్ద సూరారం గ్రామ ప్రజలు, ఓటర్లు అందరికీ నమస్కారం. మేము గత 2005 నుంచి రాజకీయాలలో ఊళ్ళో అందరికీ అందుబాటులో ఉండి పనిచేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇంతకుముందు వెంకరెడ్డి గారి ఆశీస్సుతోటి, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి ఆశీస్సుతోటి 2005లో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. తర్వాత ఉప సర్పంచ్గా అన్ని సందర్భాలలో ఊళ్ళోనే వండుకుంటూ, ఓడిపోయినప్పటికీ కూడా ఊళ్ళోనే వండుకుంటూ, అందరికీ ఏ ఆపద వచ్చినా మంచి చెడు ఏదున్నా కూడా నా దృష్టికి వచ్చిన దాన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటున్నాను. దాన్ని ఉద్దేశించే ఈసారి గ్రామ పెద్దలందరూ కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అందరు కలిసి నన్ను, మా భార్యను సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశం కూడా ఇంతకుముందు చేసిన పనులు కాక ఇప్పుడు కూడా మేము ఈసారి సర్పంచ్గా మేము గెలిచిన తర్వాత అందరికీ అందుబాటులో ఉంటూ మేము కూడా ఒక ప్రణాళిక తయారు చేసినాం. ఈ 5 సంవత్సరాలలో పెద్ద సూరారానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలను గుర్తించి మేము ఒక ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. ఆ ప్రణాళిక ఏంటంటే, పెద్ద సూరారం గ్రామ ప్రజల ఆకాంక్ష మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పాలన అందిస్తాం. మన ఊరి గ్రామ పంచాయతీ భవనం నందు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి 5 రూపాయలు కాయిన్ వేసి క్యాన్ తెచ్చుకునే విధంగా అందరికీ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి నిత్యం ఎల్లవేళలా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా అది మనందరి సమస్యగా భావించి అధికారులు నాయకుల వద్దకు తీసుకుపోయి వెంటనే పరిష్కారం చేస్తాము. మన గ్రామంలో అర్హులైన వారందరికీ విడతల వారీగా ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు ఇప్పించి ప్రతి ఒక్క లబ్ధిదారునికి సన్న బియ్యం చేరే విధంగా ప్రభుత్వ పథకాలు ప్రతి పథకాన్ని ప్రజలకు అందే విధంగా మేము అందుబాటులో ఉండి పనిచేస్తాము. మన గ్రామంలో శ్మశాన వాటిక లేదు, బీసీలకు శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తాము. మన ఊరికి మెయిన్ రోడ్డు నుంచి బస్సు పోతుంది కానీ ఆడ బస్ షెల్టర్ లేక బస్సు ఆగుతలేదు, బస్ షెల్టర్ ఏర్పాటు చేస్తాము. మన గ్రామంలో ప్రతి నెల వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచిత వైద్య పరీక్షలు చేపిస్తాము. మన గ్రామంలో విద్యార్థులకు అన్ని రంగాలలో నిపుణులచే అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తాము. మన గ్రామంలో చెడు వ్యసనాలకు దూరంగా చేసుకొని ఓలి కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉపాధి కల్పన కార్యాచరణ తీసుకుంటాం. మన గ్రామంలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడానికి అందరూ ముందుకొచ్చి చేద్దామని చెప్పినారు. మన గ్రామంలో రాజకీయ కక్షలు మరియు రాజకీయ దాడులు, ఇటువరకు జరిగిన అటువంటి అరాచకాలు లేకుండా ప్రజాస్వామ్య పాలన, మంచి పాలన అందించి అందరికీ అందుబాటులో ఉండి మంచి సామరస్యమైన పాలన అందిస్తామని ఈ పెద్ద సూరారం గ్రామ పెద్దలకు, నాకు అవకాశం ఇచ్చిన అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ఓటర్ మహాశయులు అందరూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి కాడికి పోయి మనం అందరం ఇంకా ఇండ్లు పెంచుకొని ఇంకా అన్ని పనులు చేసుకునే విధంగా ఉంటాం కనుక నన్ను, మా భార్యను కత్తెర గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా 10 మంది వార్డు మెంబర్లు, 10 మంది ప్యానల్ అందరినీ గెలిపిస్తే మేము అన్ని పనులు, మేము చెప్పిన పనులు ప్రతి పని చేయడానికి మాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు వచ్చేసి అక్కనపల్లి శంకరమ్మ. నా భర్త వచ్చేసి అక్కనపల్లి గోపయ్య. గ్రామం పెద్ద సూరారం, మండలం నల్గొండ, జిల్లా నల్గొండ. మా గుర్తు వచ్చేసి గౌను గుర్తు, మా సర్పంచ్ గారిది కత్తెర గుర్తు. మేము వచ్చేసి వార్డు నెంబర్ 2వ వార్డు నెంబర్గా నిలబడ్డాము. మమ్మల్ని ఆశీర్వదించి మీరు అధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని కానీ వార్డు నెంబర్లను కానీ సర్పంచ్ని కానీ గెలిపించి మీకు కావలసిన పనులు మేము చేస్తామన్న పనులను నెరవేర్చుకోవాలని ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో తెలియజేసుకుంటున్నాను. మా సర్పంచ్ గారు గుండె నాగమ్మ గారు కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని ఊరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో కోరుకుంటున్నాను. ఇదొక నా మనవి, నాకు విన్నపం, మీ దయ, మీ కాంక్ష.
అందరికీ నా నమస్కారాలు.
నా పేరు తంతనపల్లి శైలజ, మా భర్త పేరు తంతనపల్లి దశరథ. నేను 5వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. మా గుర్తు గ్యాస్ స్టవ్ గుర్తు. అందరూ అధిక మెజార్టీతోటి గెలిపించాలని నా హృదయపూర్వక నమస్కారాలు. మా సర్పంచ్ గారు గుండె నాగమ్మ గారు కత్తెర గుర్తుకి ఓటేసి అధిక మెజార్టీతోటి గెలిపించగలరని నా నమస్కారాలు. గెలిపించినందుకు అన్ని పనులు చేపిస్తామని నేను మనవి.
మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పెద్ద సూరారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గుండె నాగమ్మ వెంకన్న గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అదే వీరు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోను తయారు చేసి ప్రజల్లోకి ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. తమ గ్రామంలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం, విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆసరా పెన్షన్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ప్రజలకు చేరవేసే విధంగా తాము ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. అర్హులైన వారందరికీ ఈ సంక్షేమ పథకాలు అందజేస్తాము. ఏ ఆపద వచ్చినా కూడా మేము ముందుంటామని వాళ్ళొక భరోసా, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక పత్రాన్ని రూపొందించి ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా వీరితో పాటు 2వ వార్డు, 5వ వార్డుకు సంబంధించినటువంటి శంకరమ్మ గారు, అదేవిధంగా శైలజ గారు ఉన్నారు. వీళ్ళు కూడా తమ వార్డుకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా తాము ముందు వరుసలో ఉండి ఆ వార్డు ప్రజలు కావచ్చు, గ్రామ ప్రజలకు అన్ని ఎల్లవేళలు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలు ప్రజలకు చేరవేసే విధంగా మేము ముందు వరుసలో ఉంటాము. కావున అంటే అదేవిధంగా యువత ఈ రోజుల్లో యువత చెడు వ్యసనాలకు బానిస అవుతుంది. ఈ చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి వారిని ఏదో ఒక ఉపాధి కల్పించే విధంగా గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఒక ఉపాధి కల్పించడం ద్వారా వారి చెడు వ్యసనాలకు దూరం చేసేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకుంటామని గుండె నాగమ్మ వెంకన్న దంపతులు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడినటువంటి వారైతే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికైతే ఒక్కొక్క సర్పంచ్ అభ్యర్థి ఒక్కొక్క విభిన్నమైన మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నారు. 5 సంవత్సరాల పాటు గ్రామంలో ఉండాల్సినటువంటి అంటే గ్రామంలో ఉండి సేవ చేయడం కోసం ముందుకు వస్తున్నాము. సో ప్రజలందరూ కూడా మాకు ఆశీర్వదించాలి. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహాయంతో పెద్ద సూరారం గ్రామాన్ని అభివృద్ధి పంతాలు నడిపిస్తాము. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని సర్పంచ్ అభ్యర్థి గుండె నాగమ్మ వెంకన్న విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికైతే ఇక్కడ పెద్ద సూరారం గ్రామంలో నెలకొన్న ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ క్రాంతి కుమార్తో సాగర్, పెద్ద సూరారం గ్రామం నుండి.